ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మనము UPHC వినాయక్ నగర్లో అవగాహన ర్యాలీ నిర్వర్తించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు రోజున ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మలేరియా డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మలేరియా గురించి ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించి దాని నివారణ చర్యల గురించి, దాన్ని ఎట్లా సంక్రమిస్తుంది అన్న దాని గురించి, సో మలేరియా గురించి టోటల్గా దాని ట్రీట్మెంట్ గురించి కూడా ప్రజల్లో విస్తృతంగా అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మలేరియా డే అని జరుపుకోవడం జరుగుతుంది. మన నిజామాబాద్లో జిల్లాలో చూసుకున్నట్టయితే గత రెండు మూడు సంవత్సరాల నుంచి మలేరియా కేసులు అనేటివి గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చాయి. ఈ సంవత్సరం అయితే ఒక్క కేసు కూడా మనకి ఇంతవరకు జనవరి నుంచి వరకు రిపోర్ట్ కాలేదు. సో ఇది మన హెల్త్ సిబ్బంది, మున్సిపల్ వాళ్ళు, గ్రామ పంచాయతీ వాళ్ళు అండ్ జిల్లా యంత్రాంగం అంతా కూడా కోఆపరేషన్ చేయడం మూలాన ఈ యొక్క ఫ్రైడే డ్రైడే ఒక కార్యక్రమం చేపట్టడం జర జరుగుతూ ఉంది. అందుమూలంగా కూడా కావచ్చు. అండ్ పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అండ్ ఈ యొక్క క్లీన్ అండ్ గ్రీన్ అనేది యాక్టివిటీస్ అనేది గ్రామ గ్రామాల్లో తీస్తున్నారు కాబట్టి ఈ యొక్క మలేరియా అనేది మన నిజామాబాద్ జిల్లాలో కనిపించడం లేదు. కేసులు చాలా చాలా గ్రాస్టికల్ తగ్గినాయి. ఇదంతా కూడా హెల్త్ సిబ్బంది, మా ప్రోగ్రామ్ ఆఫీసరు అండ్ జిల్లా యంత్రాంగం అంతా కృషి వల్ల ఇది సాధించగలిగాము. అండ్ ప్రజల్లో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే దోమలు కుట్టకుండా జాగ్రత్త పడాలి. అది ఎట్లా అంటే దోమతెరలు వాడచ్చు, ఇంటి చుట్టుపక్కల అండ్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీళ్లు నిల్వ ఉంచుకో ఉండకుండా చూసుకోవాలి. సో ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే కనుక మనం మలేరియా బారిన పడకుండా ఉండవచ్చు, దోమకాటుకు దూరంగా ఉండొచ్చు. అట్లాగే ఈ యొక్క మన హెల్త్ సిబ్బంది ఈ యొక్క ఏంటంటే యాంటీ మస్కిటో మెజర్స్ అనేటివి కూడా విస్తృతంగా చేయడం జరుగుతోంది. సో దీనికి కూడా ఇంకా కూడా ఎక్కువ కూడా పని చేసేసి మన నిజామాబాద్ జిల్లాలో మొత్తాన్ని మలేరియా అంతమొందించాలనే ఉద్దేశంతో మనం పనిచేస్తున్నాం. దీనికి అందరూ కోఆపరేట్ చేయాలని మనవి చేస్తా ఉన్నాను. కోఆపరేట్ చేసిన వాళ్ళకి కూడా thank you చెప్తాను. Thank you.
अस्सलाम वालेकुम। आज पच्चीस अप्रैल है। आज हम लोग वर्ल्ड मलेरिया डे मना रहे हैं U P H C विनायक नगर में। हमारे D M H O sir doctor Sudarshanam sir आए और district malaria officer doctor Tukaram Rathore sir यहाँ पे ये वर्ल्ड मलेरिया डे प्रोग्राम के लिए मनाने के लिए यहाँ पे शामिल हुए। इसमें हम लोग क्या बोलना चाह रहे हैं बोले तो मलेरिया की वजह से बहुत सारे प्रॉब्लम्स हो रहे हैं, हर ओल्ड को भी, प्रेग्नेंट लेडीज़ या नॉर्मल लोगों को भी हो रहे। तो उसका पर पहले है सो है ना, ट्रीटमेंट से पहले हम लोग क्या मच्छर नहीं पैदा होना और मच्छर काटने से बचना। तो उसके लिए है सो है ना, मच्छर पैदा नहीं होना बोले तो जो पानी जमा होके रहता उसको है सो है ना जल्दी एक दिन में है सो है ना फेंक देना और ड्राई डे करना प्रोग्राम। हर ट्यूसडे और फ्राइडे हम लोग ये Friday dry day program conduct कर रहे हैं। और घर के ऊपर जो टेरिस रहता वहाँ पे पानी नहीं जमा होना और जो ओवरहेड टैंकर्स रहते उसको हम ढाक के रखना, या घर में भी कभी बाहर पानी जमा करते यूज़ करने के लिए तो वो भी कभी ढाक के रखना, क्योंकि जब खुला रखता तो मच्छर ऐसे ना सिर्फ पानी में ही अंडे देते, जिसकी वजह से ऐसे ना मच्छर पैदा होता और उसकी वजह से चार छः तरीके के बीमारियां होते, मलेरिया, डेंगू, चिकनगुनिया, फाइलेरिया जो पैरों में सूजन होती और दिमाग का भी वाप क्या मेदड़ वापू दिमाग सूज जाता, उसको जापानीज एनकेफेलाइटिस बोलते।
సార్ ఇక్కడ ఉన్నా సార్ వాయిస్ తీసుకుంటున్నా.
तो बस ये है कि मुद्दा कि मच्छर नहीं पैदा होना और मच्छर काटने से बचाना। तो उसके लिए हम लोग ऐसे है ना तेल लगा ले सकते, ऑयल लगा ले सकते और घर में मेश लगा लेना और फुल कपड़े पहनना शाम के वक्त से। बच्चों को भी, बड़े लोग, सब लोग शाम के बाद से फुल कपड़े पहनना। ठीक है, शुक्रिया।
నిర్మూలించండి మలేరియాని, మలేరియాని. చిన్న ప్రాణులు, చిన్న ప్రాణులు, దోమలు పుట్టకుండా, దోమలు కుట్టకుండా, దోమలు పుట్టకుండా, దోమలు కుట్టకుండా పరిసరాలను, పరిసరాలను, పరిసరాలను. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. దోమలు పుట్టకుండా, దోమలు కుట్టకుండా, దోమలు పుట్టకుండా, దోమలు
జాగ్రత్త పడాలి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డిఎంహెచ్ఓ సార్ గారిని మీ అందరి చేతుల హర్షధ్వానాల మధ్య, చప్పట్ల హర్షధ్వానాల మధ్య అదేవిధంగా మన జిల్లాలో పిఓ ఎన్సిబిడిసి పిఓ అయినటువంటి ప్రోగ్రామ్ సార్ గౌరవనీయులు డాక్టర్ తుకారాం రాథోడ్ సార్ గారికి, అదేవిధంగా లోకల్ మెడికల్ ఆఫీసర్ గారికి, మరి నాతోటి సిబ్బంది, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంస్ అందరికీ కూడా పేరు పేరున ప్రపంచ మలేరియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఒక వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా డిఎంహెచ్ఓ గారిని కోరుతాం.
A B D C doctor Tukaram Rathod గారికి and medical officer Vinayak Nagar and supervisor staff అంతా అండ్ ఆశా కార్యకర్తలందరికీ, వినాయక్ నగర్ యూపీఎస్సికి సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా, అంటే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా ఈ మలేరియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటంటే మనకు మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే మంచి పీఓ ఉన్నారు. సో వారు డైలీ డైలీ ఈ యొక్క యాక్టివిటీస్ గురించి, మలేరియా నివారణ చర్యలు ఎలా జరుగుతున్నాయి, టోటల్ మలేరియా ప్రోగ్రాం గురించి మీలో ప్రతి ఒక్కరు అంటే ఆశా కార్యకర్త నుంచి సూపర్వైజర్ వరకు కూడా అవగాహన కల్పిస్తూ డైలీ మానిటర్ చేసుకుంటూ డ్రైడే డ్రైడే చేపిస్తూ ఇప్పుడు యాజ్ ఆఫ్ now malaria కేసులు అనేవి మన నిజామాబాద్ జిల్లాలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. అదంతా credit goes to and you medical people, medical and paramedical సిబ్బంది అందరికీ అండ్ పిఓ మెడికల్ పిఓ గారికి అండ్ మెడికల్ ఆఫీసర్ గారికి చెందుతుంది. మీ అందరికి కూడా మంచి అంటే బిగ్ కంగ్రాచులేషన్స్. మన నిజామాబాద్ జిల్లాని అంటే మలేరియా రహిత జిల్లాగా ఆ కోవల నడుస్తున్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈ మనం ఒక శపథం తీసుకోవాలి, మలేరియా గురించి విస్తృతంగా ప్రజల్లోకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మలేరియా గురించి, అంటే మలేరియా ఎలా వస్తుంది, దోమకాటు నుంచి ఎట్లా రక్షించుకోవాలి, ట్రీట్మెంట్ ఎట్లా ఉంది, ఎన్ని రకాల ట్రీట్మెంట్ ఉంది, దాని మలేరియా టెస్ట్ ఎక్కడ జరుగుతుంది, కన్ఫర్మేటరీ ఎక్కడ చేస్తుంది, అవన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా అండ్ ఇన్ ఇన్ ఫ్యూచర్లో కూడా ఒక్క కేసు కూడా నమోదు కాకుండా చూస్తారని ఆశిస్తూ ఈ చేస్తున్న సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
నా పేరు అనుష. వేదికను అలంకరించిన మన డిఎంహెచ్ఓ సార్ గారికి, రాథోడ్ సార్ గారికి, మేడం గారికి అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మలేరియా దినోత్సవం సందర్భంగా ఫ్రై ప్రతి ఫ్రైడే రోజు ఇంటింటికి వెళ్ళి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దోమలు కుట్టకుండా చూసుకోవాలి, పూల కుండీల్లో నీటి నిల్వలు తొలగించుకోవాలి, తాగి పాడేసిన కొబ్బరి చిప్పల్లో వాటర్ నిల్వ ఉండకుండా కూలర్లో నీటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కటి వాళ్ళకి చెప్తూ ఉంటే ప్రతి శుక్రవారము వాళ్ళకు చెప్పడం ద్వారా బాగా చాలా అవగాహన వచ్చింది. నెక్స్ట్ ఫ్రైడే వెళ్తే కూడా మళ్ళీ వచ్చిండ్రు అమ్మ, మాకు చాలా బాగా చెప్పారు, మాకు అర్థమైంది అని వాళ్ళు మళ్ళీ చెప్తున్నారు. వాళ్ళకు అంత అవగాహన తీసుకొచ్చినాం. మళ్ళీ కాకుండా చూసుకునే బాధ్యత మా ఆశలందరిది. Thank you.
D M and H O sir గారికి మరియు ప్రోగ్రామ్ ఆఫీసర్ రాథోడ్ సార్ గారికి మరియు మెడికల్ ఆఫీసర్ గారికి మరియు నాతోటి సూపర్వైజరీ స్టాఫ్ అందరికీ మరియు పిఎస్సి వినాయక్ నగర్ ఏఎన్ఎంస్ అందరికీ, ఆశాస్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ మలేరియా డే డే ఒకటే కాకుండా ప్రతిరోజు కూడా వీళ్ళు ప్రతిరోజు ఫిఫ్టీ హౌసెస్, ఒక్కొక్కరు సెవెంటీ ఫైవ్ హౌసెస్ విజిట్ చేస్తూ వాళ్ళు ప్రతి ఒక్క హౌస్లో వాళ్ళకి అవగాహన కలుగజేస్తున్నారు. అంటే పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఇక్కడ వాడి పాడేసిన గ్లాసులు బయట పడేయకుండా, టైర్లు టైర్లలో వాటర్ నిల్వ ఉండకుండా, కొబ్బరి చిప్పలలో వాటర్ నిల్వ ఉండకుండా, ఎలాంటి కంటైనర్స్లో కూడా వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలని వాళ్ళు అవగాహన చేస్తున్నారు చేస్తున్నాము. అండ్ దోమలు అనేవి మనకి ఐదు రకాల వ్యాధులు రాకుండా చూసుకోవాలంటే మనం దోమల్ని కుట్టకుండా చూసుకోవాలి. దానికి దోమతెరలు ప్రతి ఒక్క ఇంట్లో దోమతెరలు వాడాలి. డోర్లకి మెష్ డోర్స్ పెట్టుకోవాలి.
బట్టలు కూడా ఈవినింగ్ టైంలో ఫుల్ కవర్ అయ్యేటట్టు ఫుల్ ప్యాంటు, ఫుల్ చేతులు, ఫుల్ హ్యాండ్స్ ఉన్న చేతులు వేసుకోమని అందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నారు. మరియు ఒకవేళ ఫీవర్ వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు స్లైడ్స్ తీసి ఇక్కడ పిహెచ్సిలో సబ్మిట్ చేస్తే దాన్ని డిస్టిక్ పంపించి టెస్టులు చేస్తున్నారు ఎప్పటికప్పుడు. వాళ్ళకు కూడా వాళ్ళ ప్రతి జ్వరం కేసును కూడా వాళ్ళు బ్లడ్ స్మెర్స్ తోటి కవర్ తీస్తున్నారు. అందరూ ప్రజల్లో ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
పెద్దలందరికీ మలేరియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు నాతోటి స్టాఫ్ ఆశాస్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మలేరియా దినోత్సవం మనం పాటిస్తూ ఉన్నాము. చాలా సంతోషంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవ్రీడే మనము ఒక అవగాహన ప్రజల్లో తీసుకురావడానికి డ్రై డే ఫ్రైడే అని చాలా పగడ్బందీగా చేయడం జరుగుతుంది. ఆశాస్తోని మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా సహకరిస్తూ డ్రై డే ఫ్రైడే చాలా ఖచ్చితంగా చేయడము, ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడము, దోమల నుంచి మనం మనల్ని మనము ఏ విధంగా రక్షించుకోవాలి, ఏ విధంగా కాపాడుకోవాలి అనే ఒక అవగాహన ఆశాలు ఇంటింటికి వెళ్ళి చెప్పడము, ఒంటి నిండా దుస్తులు ధరించడం ధరించుకోవడం కానీ, మళ్ళీ చిన్న చిన్న డబ్బాలు కానీ టైర్లు కానీ మనం ఊహించము, అసలు అనుకోకుండానే అలా మనం గమనించుకోము. అయినా కూడా వాటి గురించి ఒక అవగాహన ఆశాసు ఇంటింటికి వెళ్ళి ఏఎన్ఎంస్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా సహకరిస్తూ ప్రతి ఒక్క పాయింట్ వాళ్ళకు తెలియజేయడము, చిన్న డబ్బాలో కూడా నీళ్లు నిల్వకుండా ఉండడానికి వాళ్ళకు ఒక అవగాహన ఇవ్వడము, ప్రతి ఫ్రైడే ఉన్న నీళ్ళన్నీ పారబోసి అన్ని నీటిని తొలగించేసి అన్నీ కూడా డ్రైగా అయ్యి నెక్స్ట్ డే మళ్ళీ తాజాగా ఫ్రెష్ నీళ్ళు పట్టుకోవడము, దోమ నిలవడానికి అవకాశం లేకుండా ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తూ చాలా మట్టుకు మేము ప్రయాస పడుతున్నాం. చాలా మట్టుకు కూడా మలేరియా రాకుండా కూడా మేము పోరాడుతూ ఉన్నాము. ఒక విషయంగా చెప్పాలంటే ఈ మధ్య కేసెస్ కూడా ఎక్కువ రావట్లేదని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజల్లో చాలా అవగాహన తీసుకొస్తున్నాము కాబట్టి మా వంతు సహకారంగా ఆశాస్ కానీ ఏఎన్ఎంస్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా మా వంతు సహకారంగా మేము మా వంతుగా కృషి చేస్తూ ఇంకా ప్రజల్లో అవగాహన తీసుకొస్తూ ఒక టీకా ఇస్తే వ్యాధి ఏ విధంగా రాదో, దోమ కాటు వ్యాధి ఏ విధంగా రాకుండా మనము కాపాడుతున్నామో ప్రజల్లో చిన్నపిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఆ విధంగా దోమ కాటు నుంచి కూడా రక్షించి మనము ప్రజల్ని మలేరియా నుంచి, ఈ దోమల నుంచి వచ్చే వ్యాధులు డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏదైనా సరే రాకుండా మనం కాపాడుతూ మన వంతు కృషి మనము సాధ్యమైనంత వరకు చేస్తామని విజ్ఞప్తి చేస్తాము.